ఆపకరేసేది ఒక అవకాశం అవకాశం ఎప్పుడు వాడు సరే వాడు ముందు తీసి నోటి వాడు ఆపకరేసేది పోకరేసేసని ఆ విసర్ సెంటర్ మధ్యలో బై మధ్యలో తీసిదా ఆ చేసి లేట్ తీసి ఆ ఏడు వస మందిలే మధ్యనే తీయాలి మధ్యనే తీయాలి అక్కడ పకరామై పకరా మరి మధ్యనే మిడి దాసడం కొంతమే ఎప్పుడు వాడు ఆ అది ఎప్పుడు వాడు ఆ

அங்கு இல்ல சேவக நீ வர laki முலста நான் மலைச்ச சனி வர வர இட்கோன நீனா தட்சணச்ச வரப்பா சாடே சா, சல ਬਾળบุรี சல ਬਾળบุรี சல சல ஒரு அடக சாடக அடங்க ஆவலா அந்தக வந்துட்டமா ஒரு மூரோந்துச்சு சல ஆ சல சொல்லுடா சரி ஏமாறே பமா